ఓం శ్రీమాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చిన్న రెమెడీతో, చిన్న పరిహారంతో అయితే మీ ముందుకైతే వచ్చాను. మూడే మూడు రోజుల్లో మీరు కోరుకున్నటువంటి మూడు కోరికలు ఎంత పెద్దవైనా సరే తీర్చేటువంటి పవర్ఫుల్ రెమెడీ అన్నమాట. అయితే మనం ఈ పరిహారాన్ని దేనితో చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు బాగా అర్థమవుతుందన్నమాట. మన మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి ప్రజెంట్ ఇప్పుడు దేవీ నవరాత్రులు అనేవి చేసుకుంటూ ఉన్నాం కదా. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజైతే మూడవ రోజు సరస్వతీదేవి అమ్మవారి అలంకారంతో అమ్మవారు చాలా చాలా చక్కగా వెలిసి వెలిగిపోతున్నారండి. మాకు దగ్గరలో పెట్టిన గుళ్ళల్లో అమ్మవారి యొక్క రూపం అనేది అంత అందంగా అనిపించింది మాకు చూడగానే. మీ అందరికీ కూడా అలాగే పూజలు చేసుకుంటూ ఉంటారని, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇంతకు ముందు అమ్మవారి ఆలయాల్లో నిమ్మకాయ డొప్పలతో దీపాన్ని పెట్టడం వలన మన కోరిక అనేది తీరుతుంది అని చెప్పుకొని ఉన్నామండి. అలాగే ఇప్పుడు యూనివర్స్కి సంబంధించి కూడా మనం ఈ నిమ్మకాయని ఉపయోగించి ఎలాంటి పరిహారం చేసుకోవాలి అంటే కనుక ఒకే ఒక్క నిమ్మకాయతో మీ యొక్క మూడు కోరికలు అనేవి తీరిపోతాయి అన్నమాట. అయితే ఎన్ని కోరికలైనా కోరుకోవచ్చండి. ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు రాయవలసి ఉంటుంది. ఒక చిన్న నెంబర్ అనేది రాస్తే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. అయితే మీరు చేయవలసిందల్లా కూడా ఏదైనా ఒక నిమ్మకాయని తీసుకోండి. కొద్దిగా ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోండి. గ్రీన్ కలర్ కాకుండా ఎల్లో కలర్లో ఉండేవైతే చాలా బాగా పనిచేస్తాయన్నమాట. ఈ రెమెడీ కోసం మనం ఆధ్యాత్మికంగాను సాంకేతికంగా అంటే యూనివర్స్కి ఇటు దేవతామూర్తులకి అంటే రెండిటికి కలిపి మనం ఈ పరిహారాన్ని చేయబోతున్నాము. మనం విశ్వానికి ఎప్పుడు ఎలాంటి రెమెడీస్ చెప్పుకున్నా వెంటనే మన five two zero seven four అనేటువంటివి లేదా సింబల్స్ అనేటువంటివి మనకి ఎంత పెద్ద అవకాశాన్ని ఇచ్చి మనం గెలిచేలాగా చేస్తున్నాయో, ఈ నిమ్మకాయ దీపం వెలిగించటం వలన మన సమస్యలు ఎలా తీరుతున్నాయో, ఇప్పుడు రెండింటిని కలిపి చేయటం వలన ఫలితం అనేది అంతకన్నా అద్భుతంగా వస్తుందన్నమాట.
అయితే ఏం చేయాలి, దానికోసం మీరు ఎలా చేయాలి అంటే కనుక ఒకే ఒక్క నిమ్మకాయనైతే తీసుకోవలసి ఉంటుందండి. మళ్ళీ దానికోసం ఒక రెడ్ కలర్ పెన్నునైతే తీసుకోండి. ఇప్పుడు చెప్పబోయేది రెడ్ కలర్ పెన్నుతో రాయటం అనేది చాలా శ్రేయస్కరం అన్నమాట. మీరు ప్రతిరోజు ఉదయాన్నే పూజ చేసుకునే అలవాటు కనుక ఉంటే ఈ పరిహారాన్ని స్నానం చేసి పూజా మందిరంలో చేసుకోండి. లేదమ్మా మేము అలా చేయటం కుదరదు, మాకు ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళు ఎక్కడైనా రూమ్లో కూర్చొనైనా చేసుకోవచ్చు అనమాట. దీనికి నేను నియమాలు అనేవి ఏమీ చెప్పటం లేదండి. కానీ మనకి దేవుళ్ళు, మనం దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుని పరంగా అలాగే సైన్స్ పరంగా కలిసి రావాలి అనుకుంటే కనుక పూజా మందిరంలో కూర్చొని చేసుకోండి. ఇప్పుడైతే మీరు తీసుకున్నటువంటి ఒక్క లెమన్ అయితే ఉంది కదండి, ఆ లెమన్ని శుభ్రంగా కడిగిన తరువాత దానిపైన ఒక ఇన్ఫినిటీ సింబల్ అనేది వేయవలసి ఉంటుందన్నమాట. చాలామందికి తెలుసండి, ఇన్ఫినిటీ సింబల్ అనేది అనంతం అనమాట. మనం ఎన్ని కోరికలు కోరుకున్నా, ఎంత సంపాదించాలి అన్నా, ఎంత లాభం పొందాలి అనేదానికి అన్నిటికీ కూడా అనంతం అంటే దీనికి లిమిట్ లేదు అనేదానికి ఒక ఉదాహరణే మనకి ఈ ఇన్ఫినిటీ సింబల్ అనేది అనమాట. ఇది ఇంతకు ముందు వీడియోస్లో కూడా చూసి ఉన్నాము, చెప్పుకొని ఉన్నామండి మనము. అంతటి శక్తి కలిగించేటువంటి యూనివర్స్కి సంబంధించినటువంటి ఈ ఒక్క ఇన్ఫినిటీ సింబల్ అనేది వేయటం వలన మన జీవితాలు అనేవి మారిపోతాయి అన్నమాట. అలాంటి సింబల్ని మనం ఏదైనా అంటే చెప్పి ఉన్నటువంటి ఒక లెమన్ పైన ఇలా రెడ్ కలర్ పెన్నుతో వేసుకోండి. నేను మీకు చూపించటం కోసం అలా పెట్టాను. ఇన్ఫినిటీ సింబల్ అనేది మనకి ఎయిట్ ఆకారంలో ఉంటుందన్నమాట. వీడియోలో క్లియర్గా పైన చూపిస్తూ ఉన్నాను. మీకు ఇష్టమండి కాయని ఇట్లా పొడవుగా అడ్డంగా పెట్టుకోవచ్చు, నిలువుగా పెట్టుకోవచ్చు, ఎలా కావాలన్నా అలా పెట్టుకొని లెమన్ని మీరు ఒక సైడ్ అయితే ఇన్ఫినిటీ సింబల్ అనేది వేయవలసి ఉంటుందన్నమాట. అయితే ఈ పరిహారాన్ని మీరు రెడ్ కలర్ పెన్నుతో మాత్రమే చేయవలసి ఉంటుందండి. క్లియర్గా చెప్తున్నాను. మనకి ఇలాంటి పరిహారాలు అనేవి అమ్మవార్లకి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు వాటితో చేయటం వలన ఇంకా తొందరగా మన కోరికలు అనేవి తీరుతాయన్నమాట. దానికోసం అలా వేయటం జరిగింది. అలాగే ఆ నిమ్మకాయకి రెండో పక్కన మీ పేరు అయితే రాయవలసి ఉంటుందండి. ఒక సైడు ఇన్ఫినిటీ సింబల్ వేసాం కదా, దానికి ఆపోజిట్గా రెండో సైడున మీ పేరు, మీరు ఈ దేనికోసమైతే చేస్తున్నారో అంటే మీరే చేస్తున్నట్లయితే మీ పేరే రాసుకోవలసి ఉంటుంది. అది కూడా రెడ్ కలర్ పెన్నుతోనే రాయవలసి ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. మీరు మరి ఏ పెన్నులని యూస్ చేయవద్దనమాట.
అలా రెడ్ కలర్ పెన్నుతో రాయండి. దీనిని రాసి పూజా గదిలో కూర్చొని మీ సంకల్పం ఏదైతే ఉందో, మీ కోరికలు అంటే ఉద్యోగం రావాలి, నాకు వివాహం జరగాలి, నాకు ప్రమోషన్ రావాలి, మేము ఇల్లు కట్టుకోవాలి, ఇలా ఏదైనా సరే మూడు కోరికలనైతే కోరుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎన్ని కోరికలు కోరుకున్నా ఇన్ఫినిటీకి మనకి అనంతాన్ని ఇచ్చేటువంటి శక్తి ఉంది కాబట్టి ఎన్నైనా కోరుకోవచ్చు. కానీ ఏమిటంటే మనం ఏదైనా ఒక పద్ధతి ప్రకారంగా ఒక లెక్కలాగా వెళితే అది మనకి తొందరగా సిద్ధిస్తుందనమాట. ఇలా చేసిన ప్రతిసారి మీరు మూడు కోరికల్ని కోరుకోండి. ఇది ఏదైనా ఒకరోజు చేస్తారు కాబట్టి ఇలా రాసినప్పుడు మూడు కోరికలను అయితే కోరుకోండి ముందుగా. అయితే చక్కగా ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ లెమన్ మీద ఇట్లా పరిహారాలు అనేది చేసుకోవటం వలన మన కోరికలు అనేవి ఇంకా త్వరితగతిన తొందరగా శక్తివంతంగా తీర్చబడతాయి అన్నమాట. అందుకనేసి ఇప్పుడు ఈ తొమ్మిది రోజుల్లో ఎప్పుడైనా మీకు కుదిరిన రోజున ఈ విధంగా చేసుకోండి అని పర్టికులర్గా చెప్పటం జరిగింది. అయితే మీరు ఈ పరిహారాన్ని ఈ విధంగా చేయటాన్ని ఉదయం పూట అనేది చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం ఉదయం పూట పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా కూర్చొని చక్కగా యూనివర్స్కి thanks చెప్పుకుంటూ మా కోరికలు తీర్చావు, మాకు తగినన్ని సదుపాయాలని ఇచ్చావు, మేము కోరుకున్న వాటిని అన్నింటినీ ఇచ్చావు, ఏదైనా కూడా పాజిటివ్ వైబ్స్లో మనకి వచ్చినవి ఇచ్చారు అని చెప్పేసి యూనివర్స్కి thanks చెప్పుకుంటూ కూడా మనం ఈ లెమన్ మీద ఇలా రాయాలండి. ఏదైనా సరే మనం యూనివర్స్కి చెప్పుకునేటప్పుడు మనకి కలిగిందనే చెప్పుకుంటూ రాయాలి ఆ పరిహారం అనేది. అప్పుడే మనకి త్వరగా సిద్ధిస్తుంది. నాకు అలా ఇవ్వు ఇలా ఇవ్వు అనకుండా అది మనకి వచ్చేసింది అన్నట్లుగా చెప్పుకోవాలి. అప్పుడే మనకి ఆ తొ ఆ కోరిక అనేది అంత తొందరగా తీరుతుందనమాట. మీకైతే అర్థమైందని అనుకుంటున్నానండి. ఇలా రాసిన నిమ్మకాయని ఏం చేస్తారంటే మీ పూజా మందిరంలో మూడు రోజుల పాటు నిల్వ ఉంచండి. అలా నిలవ ఉంచటం వలన మీ కోరిక అనేది ఇంకా త్వరగా తీరుతుంది. ఎందుకంటే యూనివర్స్కి దేవుళ్ళకి కూడా కలిపి చేసి మనం ఈ పరిహారాన్ని మన కోరికలని చెప్పుకుంటూ ఉన్నాం కాబట్టి తొందరగా తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇలా రాసి మూడు రోజులు ఉంచిన తరువాత ఆ లెమన్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా దూరంగా చెట్లల్లో పారవేయండి. లేదు అంటే కొద్దిగా మట్టి తీసి భూమిలోకైనా పెట్టేయవచ్చు అన్నమాట. ఖచ్చితంగా వితిన్ త్రీ డేస్లో మీ కోరిక ఏదైతే ఉందో అది తొందరగా తీరిపోతుందన్నమాట. I hope మీ అందరికీ ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Please do subscribe my channel.